నెల్లూరు డిస్టిక్ హెడ్ నిఖిత శ్రీ సింహపురి మూవీస్ అసోసియేషన్ అధ్యక్షులు పొంగూరు సుబ్బారెడ్డి బాబానగర్ లోని వాషింగ్టన్ హోమ్స్ లోని మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రముఖ హీరో ఇంద్రసేనారెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని బాబానగర్ వాషింగ్టన్ హోమ్స్ లో తన నివాసానికి నెల ఇరవై రెండవ తేదీన విచ్చయిచున్నారు నెల్లూరు నగరంలోని రంగనాయకుల పేటలోని రంగనాయకుల స్వామి ఆలయంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పొంగూరు సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు ఈ సినిమా పోతరాజు అనే పేరుతో నిర్మాణం చేపడతారు ఈ సినిమా ఒక హిస్టారికల్ మూవీగా రూపొందింది హీరో రెడ్డి యాక్షన్ ప్రధాన ఆకర్షణగా ఈ సినిమాలో నిలుస్తుందని త్వరలోనే ప్రెస్ మీట్ పెట్టి ఈ సినిమా యొక్క పూర్తి వివరాలను హీరో మరియు డైరెక్టర్ ప్రొడ్యూసర్ తెలియజేస్తారని ఈ సందర్భంగా వారు తెలియజేశారు నమస్కారాలండి నా పేరు కొంగూరు సుబ్బారెడ్డి ఈరోజు ఇక్కడికి మన నెల్లూరు జిల్లాకి ప్రధానంగా మన సినీ హీరో ఇంద్రసేనారెడ్డి గారు ఇచ్చేతున్నారు రేపు ఇరవై రెండవ తేదీ అనగా శనివారం రోజు మన శ్రీ తలపగిరి రంగనాథ స్వామి దేవస్థానానికి వచ్చి అతను చేసే ఒక పెద్ద మూవీకి దర్శనం కోసం ఆ రంగనాథుని ఆశీస్సుల కోసం వి వారికి ప్రత్యేకంగా పూజలు చేయించి అతనికి మంచి హిట్ ఇవ్వాలని ఆ రంగనాథ స్వామి ఆశీస్సులతో వేడుకుంటున్నాము ఇక్కడికి మన నెల్లూరుకి ఇంద్రశేనారెడ్డి గారు మన మేడం గారు మన బాబానగర్లో పరుల్ యూనివర్సిటీ పరుల్ యూనివర్సిటీ నెరూరు డిస్టిక్ హెడ్ ని నిఖిత శ్రీ గారు వారి స్వగ్రానానికి మన హీరో గారు విచ్చేస్తున్నారు ఆ సందర్భంగా మేడం గారు మన శ్రీ తలపకి రంగనాథ స్వామి దేవస్థానానికి వాళ్ళకి పూజ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసి వాళ్ళకి మంచి సినిమా బాగా రావాలని పూజలు చేపిస్తున్నారు ఓకే ధన్యవాదాలు అందరికీ నమస్కారం అండి నా పేరు శ్రీ పొరల్ యూనివర్సిటీ నెల్లూరు డిస్టిక్ హెడ్ని మన ఇంటికి వాషింగ్టన్ హోమ్స్ బాబానగర్లో మన ఇల్లుంది ఇక్కడికి ఇంద్రసేనారెడ్డి గారు హీరో విజిట్ చేయడానికి వస్తున్నారు అండ్ రంగనాథుల స్వామి టెంపుల్ని కూడా విజిట్ చేయడం జరుగుతుంది కరెక్ట్గా ఇరవై రెండో తేదీ శనివారం రోజు సార్ మనకు అవైలబిలిటీ ఉంటారు అండ్ వాళ్ళ యొక్క సినిమా గురించి కానీ మనకు చెప్పడం జరుగుతుంది ఆల్రెడీ తను నాసకి అండ్ శాసనసభ మూవీస్లో సినిమాలు చేయడం జరిగింది అమెజాన్ ప్రైమ్లో మనం ఆయన సినిమాలను కూడా చూడొచ్చు ఇప్పుడు పోతురాజు అనే మూవీని కూడా ఆయన తీయబోతున్నారు భారీ బడ్జెట్తో సో దాని యొక్క వివరాలు కూడా ఆయన వచ్చి మనకు చెప్పడం జరుగుతుంది ఇరవై రెండో తేదీ ఆయన మనకి అవైలబిలిటీ ఉంటారు సో మీకు ఏదైనా తదుపరి విషయాలు ఆయనతో తెలుసుకోవాలనుకున్నా కూడా ఇరవై రెండో తేదీ మీరు ఆయనని కలుసుకోవచ్చు రంగనాథస్వామి టెంపుల్ దర్శనం అనంతరం తను కొంతమంది ప్రముఖులతో కూర్చొని మాట్లాడడం జరుగుతుంది మళ్ళీ తిరిగి అదే రోజు రాత్రికి తను మళ్ళీ హైదరాబాద్ చేరుకోవడం జరుగుతుంది ఈ సినిమా షూటింగ్ నెల్లూరులో జరుగుతుందా లేకపోతే అదర్ ప్లేసెస్ జరుగుతుందా తెలియదు ఆడియో లాంచ్ అనేది నెల్లూరులో అనుకుంటున్నారు ఇంకా తదుపరి ఏమైనా విషయాలు మనం తెలియజేసుకోవాలన్నా ఆయన వచ్చి చెప్తేనే మనకి ఒక క్లారిటీ వస్తుంది ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ అందరూ మనకి ఆ రోజు అవైలబిలిటీలో ఉంటారు సో ఏదైనా మీకు తెలుసుకోవాలనుకుంటే న్యూస్ ఆ రోజు మీరు ఆయన కలిసి తెలుసుకోవచ్చు ఫ్రెండ్గా వస్తున్నారు మన ఇంటికి అది హిస్టారికల్ మూవీ అండి కంప్లీట్లీ హిస్టారికల్ మూవీ పోతురాజు అనేది గ్రామ దేవతల్లో ఎలా పోతురాజుని ఎందుకు పెడతారు వాట్ ఈస్ ద మూవీ అనేసి కంప్లీట్లీ అది మొత్తం డీటెయిల్స్ ఆయన చెప్తారండి ట్వంటీ సెకండ్ మీకు చెప్తారా